నమస్కారం, నేను మీ Amarnath Guruji. మీకు ఇంట్లో డబ్బు నిలవట్లేదు, చాలా కష్టాలు వస్తున్నాయి, ఎంత సంపాదించినా ఏమీ మిగలట్లేదు, డైలీ డైలీ ఇంప్రూవ్మెంట్ లేదు అంటే ఖచ్చితంగా మీ ఇంట్లో అష్టదిగ్బంధన సరిగ్గా ఉండదు, లేదు అష్టదిగ్బంధన చేయించకుండా ఉంటారు. లేకపోతే ఒకవేళ చేయించింటే మీ లెవెల్ కి సరిపోయేటట్టు ఉండేటువంటి అష్టదిగ్బంధనం లేదు. ఒకవేళ మీరు ఇంతకుముందు చేయించింటే ఆ అష్టదిగ్బంధనం మీ ఎనర్జీ లెవెల్ కి మ్యాచ్ అవ్వట్లేదు, అంటే మీ రేంజ్ కి అది అవ్వట్లేదు అని అర్థం చేసుకోవాలా. కాబట్టి మళ్ళీ అష్టదిగ్బంధనం చేయించుకోవాలా. దానికంటే ఎక్కువ ఏం ఖర్చు కాదు, చాలా సింపుల్ గా చేయించుకోవచ్చు. ఒకవేళ మీరు నాతో చేయించుకోవాలనుకుంటే కాంటాక్ట్ చేసి చేయించుకోవచ్చు, కానీ నాతో చేయించుకుంటే చాలా ఖర్చు వస్తుంది. కాబట్టి మీకు సింపుల్ గా మీకు చెప్తాను. టెంకాయ ఏమైతే మాన్లో టెంకాయ ఉంటుందో ఆ టెంకాయని అలా దింపుకోవాలి, నేల పడకుండా అయిన టెంకాయ, పూర్తి టెంకాయ అయింటది, బలిచింటది, బలిచిన టెంకాయని దించుకోవాలా. దించుకొని దాన్ని ఎర్రటి గుడ్డలో తుమ్మ పువ్వులు, తెల్ల ఇది తుమ్మ పువ్వులు, తెల్ల జిల్లెడి పొడి, అంటే ఆ రెండు ఆకులు ఒక చిన్న పువ్వు వదిలింటది కదా అటువంటిది ఒకటి, నవరత్నాలు, నవధాన్యాలు, నవ పంచలోహాలు ఇవి చేర్చుకొని మీరేమైనా ఒక ఎర్రటి గుడ్డలో ఒక 45 రోజులు 48 రోజులు ఆ ఒక టెంకాయల్ని 5 టెంకాయలు దించుకోండి. మీకు సీరియస్ ప్రాబ్లం ఉంది, నాకు డబ్బులతో చాలా సమస్య ఉంది గురువులు అంటే మీరు ఖచ్చితంగా 5 టెంకాయలు అన్ని 5 సెట్లు చేసుకొని ఒక మీ పూజా గదిలో పెట్టుకొని 48 రోజులు ఒక్క రోజు కూడా వదలకుండా పూజ చేసుకోండి. లలిత సహస్రనామం ఇలా ఏది మీకు ఏ దేవుడు నచ్చితే ఆ దేవుడు, మీ ఇంటి ఎలుపు దేవుడు, వాళ్ళ సహస్రనామాలు, శ్రీ సూక్తము, పురుష సూక్తము, ఈ పారాయణాలు చేస్తూ ఈ ఒక 48 రోజులు మీరు ధూప దీప నైవేద్యాలతో వాటికి పూజ చేయండి. బాగా రోజు పొద్దున్నే సాయంత్రం కుదిరితే పూజ చేసి ఆ తర్వాత 48వ రోజు ఒక 10 మందిని పిలిచి వాళ్ళకి అన్నం పెట్టి వాళ్ళ దగ్గర మంచిది అనిపించుకొని ఒక 5 మందికో 9 మందికో స్త్రీల్ని ముత్తైదుల్ని పిలిచి వాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చి వాళ్ళకి దక్షిణ తాంబూలం ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని తర్వాత ఈ యొక్క ఏమి 5 టెంకాయలు ఉన్నాయో అవి ఎర్రటి గుడ్డలో వాకిలికి ఒకటి, 4 మూలలకి 4 కట్టుకోండి. ఖచ్చితంగా మీరు బాగైపోతారు. నాతో చేయించుకునేటట్టయితే కాంటాక్ట్ చేయండి, లేకపోతే దయచేసి కాంటాక్ట్ చేయొద్దు, మంచిది. కానీ మీకు ఆ భగవంతుడు మీకు అన్ని ఆయుర ఆరోగ్య ఐశ్వర్యం ఇచ్చి కాపాడిని అని నేను సంపూర్ణంగా ఆశీర్వాదిస్తున్నా.